జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ పదిహేడవ భాగము. రాముడు ఆశ్రమానికి వచ్చిన తరువాత అగ్నిహోత్రము మొదలగు కార్యక్రమములు నిర్వర్తించాడు. సీతతో లక్ష్మణునితో ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ ఆశ్రమము బయట కూర్చుని ఉన్నాడు. ఇంతలో జటాయువు వారి వద్దకు వచ్చాడు. రామా, నేను ఇక్కడికి వచ్చి చాలా కాలం అయినది. నాకు నా బంధువులను మిత్రులను చూడవలెనని కోరికగా ఉన్నది. నేను పోయి నా బంధుమిత్రులను చూసి వెంటనే వస్తాను, అనుజ్ఞ ఇవ్వండి అని అడిగాడు. రాముడు సంతోషంతో సమ్మతించాడు. జటాయువు వెళ్ళిపోయాడు. కొంతసేపు తరువాత ఒక రాక్షస స్త్రీ ఆ ప్రదేశమునకు వచ్చింది. ఆమె పేరు శూర్పణఖ, రావణుని చెల్లెలు. ఆమె అక్కడకు వచ్చి రాముడిని చూసింది. బలిష్టమైన బాహువులతో, సింహము వక్షస్థలము వలె విశాలమైన వక్షస్థలముతో, తామర రేకుల వంటి కన్నులతో ఆజానుబాహుడైన రాముడిని చూసింది. జగన్మోహనాకారుడైన రాముడిని చూసి శూర్పణఖ మోహపరవశురాలయ్యింది. మన్మధుడు ఆమె మీద పుష్పబాణములు ప్రయోగించాడు.
రాముని మొహం చాలా అందంగా ఉంటే శూర్పణఖ మొహం వికృతంగా ఉంది. రాముని నడుము సన్నగా ఉంటే ఆమెది బానపొట్ట. రాముని కళ్ళు విశాలంగా ఉంటే ఆమె కళ్ళు వికృతంగా ఉన్నాయి. రాముని జుట్టు అందంగా ఉంటే ఆమె జుట్టు ఎర్రగా వికారంగా ఉంది. రామునిది మోహనాకారమైతే ఆమెది వికార రూపము. రాముని కంఠస్వరము మధురంగా ఉంటే ఆమె కంఠధ్వని గార్ధబమును తలపిస్తూ ఉంది. రాముడు నవయవ్వనుడు, ఆమె వయసు మళ్ళిన స్త్రీ. రాముని మాటలు మృదువుగా ఉంటే ఆమె భాష గ్రాహ్యంగా కఠోరంగా ఉంది. రాముని ప్రవర్తన ధర్మపరంగా ఉంటే ఆమెది అధర్మ ప్రవర్తన. రాముని చూస్తే ఆనందం కలిగితే ఆమెను చూస్తే ఏహ్యభావము కలుగుతుంది. ఇలా హస్తిమశకాంతర వైవిధ్యము ఉన్న శూర్పణఖ రాముని చూసి మోహించింది. తన సహజ రూపంతో పోతే రాముడు తనను వరించడని వెంటనే తన రూపం మార్చింది. నవయౌవనవతిగా తయారయింది. రాముడిని సమీపించింది. ఓ సుందరాకార, నీవు ఎవరు? ఇక్కడ ఎందుకు ఉన్నావు? ఈమె నీ భార్య అనుకుంటాను. భార్యా సమేతంగా భయంకరమైన ఈ అడవిలో ఎందుకు ఉన్నావు? నీ వాలకం చూస్తుంటే నీవు గృహస్థునిలా లేవే. జటాజూటములు ధరించి మునికుమారుని వలె ఉన్నావు. నీ చేతిలో ఉన్న ధనుర్బాణములను బట్టి నీవు క్షత్రియుడవు అని తెలుస్తూ ఉంది. ఇంతకు నీవు ఎవరు? ఎక్కడి నుండి వచ్చావు? ఏ పని మీద వచ్చావు? నిజం చెప్పు అని నిలదీసింది శూర్పణఖ. అప్పుడు రాముడు ఆమెతో ఇలా అన్నాడు. ఓ తరుణి, నా పేరు రాముడు. నేను అయోధ్యాధీశుడు దశరథుని కుమారుడను. ఈమె నా భార్య సీత. అతను నా తమ్ముడు లక్ష్మణుడు. మేము మా తండ్రి గారి ఆజ్ఞ మేరకు వనవాసము చేస్తున్నాము. ఇంతకు నీవు ఎవరు? నీ నివాసము ఎక్కడా? నీ భర్త పేరేమిటి అని అడిగాడు రాముడు. దానికి శూర్పణఖ ఇలా బదులు చెప్పింది. ఓ రామా, నేను ఒక రాక్షస స్త్రీని. నా పేరు శూర్పణఖ. నేను రాక్షస స్త్రీని అయినా కామరూపము ధరించు శక్తి కలదానను. ఈ అరణ్యమే నా నివాసము. విశ్రవసుని కుమారుడు రావణుడు నా అన్న, మహాపరాక్రమవంతుడు. నీవు ఆయన గురించి వినే ఉంటావు.
ఆయన తమ్ముడు మహాబలవంతుడైన కుంభకర్ణుడు ఎల్లప్పుడూ నిద్రాదేవిని సేవిస్తుంటాడు. రాక్షస వంశంలో తప్పు పుట్టినవాడు విభీషణుడు. ఆయన కూడా నా సోదరుడే. ఇక్కడే జనస్థానములో నివాసము ఏర్పరచుకున్న ఖరుడు, దూషణుడు కూడా నా సోదరులే. నేను వారి వద్దనే ఉంటాను. తొలిసారిగా అతిలోక మన్మథాకారుడవైన నిన్ను చూశాను. నీ మోహంలో పడ్డాను. నిన్ను ప్రేమించాను. నా మనసులో నువ్వే నా భర్తవు అని అనుకున్నాను. దానికి తిరుగులేదు. ఈమె నీ భార్య అంటున్నావు. నేను ఉన్నానుగా, ఇంకా ఈమెతో నీకు ఏం పని? నా అందంతో పోలిస్తే ఈ సీత వికారంగా ఉంది కదూ. ఈమెను వదిలివెయ్యి. నువ్వు ఊ అంటే నేను ఈమెను నీ తమ్ముణ్ణి విరుచుకుని తింటాను. తరువాత మన ఇద్దరం ఈ అరణ్యములలో పర్వత శిఖరములలో ఆనందంగా విహరిద్దాము. నాతో వచ్చేయి అని పలికింది శూర్పణఖ. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ పదిహేడవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.